సిటీ న్యూస్కి స్వాగతం.
చేతులారా వందనాలు చెల్లిస్తున్నాము. మేము మా సృష్టిని ప్రారంభిస్తూ ఈ క్రొవ్వొత్తును వెలిగిస్తున్నాము. గట్టిగా చప్పట్లు కొట్టి.
వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత! వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత! We want justice! We want justice! క్రైస్తవులపై దాడులు, క్రైస్తవులపై దాడులు.
క్రైస్తవ ప్రజలందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదా తోడై ఉండును గాక.
కాదు నాయన, ఆంధ్రప్రదేశ్ ఏంటి, తెలంగాణ ఏంటిది, తెలంగాణలో ఏంటి, వరంగల్ ఏంటిది, వరంగల్.
We want justice! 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 We want justice!
క్రైస్తవుల ఐక్యత! జోసఫలో క్రైస్తవుల ఐక్యత! జోసఫలో క్రైస్తవుల ఐక్యత! జోసఫలో.
మరి రాజమండ్రిలో పాస్టర్ పగడాల ప్రవీణ్ గారి హత్యన, రోడ్డు ప్రమాదమా అనేది ఇంతవరకు అక్కడి ప్రభుత్వం మరి తేల్చి చెప్పలేదు. మరి దీనికి మేము తీవ్రంగా మేము చాలా బాధపడుతున్నాం. ఎందుకు అంటే ఏదైనా కూడా ఇరవై నాలుగు గంటలనే పట్టుకునే ప్రభుత్వము ఈ యొక్క పాస్టర్ హత్యకు మరి ఇన్ని రోజులు ఎందుకు కాలయాపన చేస్తుందో మరి మాకు అర్థం కావట్లేదు. దీన్ని ఏదో ఒకటి మీరు మాకు తెలిసి చెప్పాలని చెప్పని మేము మా తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కూడా మరి ఎందుకు అంటే పాస్టర్ ప్రవీణ్ గారు కూడా ఉండేది తెలంగాణలో కాబట్టి మరి తెలంగాణ ప్రభుత్వం కూడా దీనికి వెంటనే స్పందించి తగు చర్యలు తీసుకోవాలని చెప్పని కోరుకుంటూ, మరి ఇలాంటి హత్య రాజకీయాలు, ఇలాంటి హత్య మనము ఎప్పుడు మనం చూడండి. ఏ మతాన్నైనా కూడా మనం గౌరవించాలి, మన మతాన్ని గౌరవించాలి, పరమతాన్ని కూడా గౌరవించాలని చెప్పి నినాదం మన దాంట్లో ఉన్నది కాబట్టి మనం అందరం బైబుల్ చదువుకునే పిల్లలం కాబట్టి మనం ఎవరిని దూషించని అవసరం లేదు. ఓకే, పాస్టర్ ప్రవీణ్ గారి భార్య ఒకటే మాట అన్నది, తండ్రి వీరు ఏం చేస్తున్నారో వీరు ఎరగరు కనుక వీళ్ళను క్షమించు అని చెప్పి అన్నది. అది ఒకవేళ హత్య అయినా కూడా తను దేవుని బిడ్డ కనుక క్షమించమని దేవుణ్ణి కోరుకున్నది కనుక మరి పాస్టర్ ప్రవీణ్ గారికి అలాగే వాళ్ళ కుటుంబానికి మేము సంతాపం తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసిన ట్రై సిటీ వింగ్ సభ్యులందరికీ, అలాగే మా తోటి కార్పొరేటరు మన వస్కుల బాబన్నకు, కుమారన్నకు, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, సిమియోన్ పాల్కు, సంగీత్కు, నరేష్కు, ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి అందరికీ పేరు పేరున దేవుని శుభములు తెలియజేస్తున్నా.
ఈరోజు పోచమ్మ జంక్షన్లో మా ఆత్మ సహోదరులు, అదేవిధంగా మరి సంఘ కాపర్లు, సంఘ పెద్దలు, మరి యూత్ అందరం కలిసి మరి నిన్న జరిగిన మొన్న జరిగిన పరిణామానికి అందరం కలిసి శాంతిగా శాంతిగా అందరం ర్యాలీ చేస్తూ మరి క్యాండిల్ ర్యాలీ చేయడం జరిగింది. చనిపోయిన కుటుంబానికి ఆత్మశాంతి శాంతి చేకూర్చాలని, అదేవిధంగా ఇలాంటి దాడులు ఇక నుంచి జరగొద్దు అని దయచేసి మేము ఏదైనా శాంతి మార్గంలో పోతూ మరి శాంతిని ప్రకటిస్తున్నాం తప్ప ఎక్కడ ద్వేషాలు కూడా లేకుండా ప్రతి ఒక్క ఆత్మ నశించొద్దు అని ఆత్మల కొరకు ప్రార్థించే వాళ్ళమే. ప్రతి ఒక్క సమస్య గురించి ఏ బాధలు వచ్చినా, ఏ ఏమొచ్చినా మేము మా కుటుంబాలు మరిచి మంది కుటుంబాలు, అందరి కుటుంబాల గురించి మేము ప్రార్థన చేసే వాళ్ళమే తప్ప ఏ ఒక్క కుటుంబం మేము ద్వేషాలు, మత ద్వేషాలు పెట్టేవాళ్ళం కాదు. దయచేసి క్రైస్తవ కుటుంబాలను ప్రేమతో అందరూ ఆహ్వానించి అందరూ మరి మమ్మల్ని ప్రేమగా చూస్తూ మరి కొన్ని శక్తులు ఈ విధంగా వచ్చి మతవాదులు మరి పాస్టర్లను నమ్మించి ఇలా హత్య చేయడం జరిగింది. దయచేసి దీనిపై ప్రభుత్వం స్పందించి వారిపై కఠిన చర్య తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ఇక్కడ అందరికీ పేరు పేరున నమస్కారం.